లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
మన కలేకూరి రాశారు, శిఖామణి గారు రాశారు. ప్రొఫెసర్ జంగం చిన్నయ్య అని క్యారల్టన్ యూనివర్సిటీ ప్రొఫెసర్ కూడా ఇంగ్లీష్లో ముందు మాట రాశాడు. కాలసర్పం ఇవాళ మనం అనుకున్న ఇందాక కోటి పడగల కాలసర్పం, అసమాన ఉన్మాదంతో తెగవలసిన ఒకానొక కాలసర్పం అనాదిగా నా అడుగుజాడలపై పడగ విప్పి బుసలు కొడుతూనే ఉంది. ఆకాశమంత అసహనంతో నా ఉనికి మీద విచ్చలవిడిగా పచ్చి విషం కుమ్మరిస్తూనే ఉంది. నా కంచంలో బువ్వ మీద, నేను నడిచే తొవ్వ మీద నిషేధాజ్ఞల్ని జారీ చేస్తుంది కాలసర్పం. ధిక్కరించే ఉక్కు పిడికిళ్లను, ప్రశ్నించే సిరాచుక్కలను పాశవికంగా తెగ నరుగుతుంది కాలసర్పం. కాలసర్పం ఏందో మనందరికీ తెలుసు. విద్యా ఉద్యానవనాల్లోకి చొరబడి మూర్ఖత్వాన్ని పిచికారీ చేస్తుంది. పాఠ్యపుస్తకాల పుటల్లోకి దూరి తోకాడిస్తుంది కాలసర్పం. ఇప్పుడు గొడవంతా ఒక తరాన్ని నిర్వీర్యం చెయ్యాలి అంటే భూత వైద్యాన్ని సర్టిఫికేట్ కోర్సుగా పెట్టాలి, ఐఐటిలో సాంస్క్రిట్ సాంస్క్రిట్ విద్యా విధానాన్ని పెట్టాలి, వైదిక పౌరాణిక ప్రాతిపదికగా పాఠ్యపుస్తకాలు తయారు చేయాలనే ఒక కుట్ర జరుగుతుంది. ఈ ఉద్యమాలు చేయడం ఇవన్నీ వేస్ట్. వచ్చే తరాన్ని నిర్వీర్యం చేస్తే, వాళ్ళు జై భీమ్ అనకుండా చేస్తే, జై భీమ్ అనకుండా ఉండే నిర్వీర్యాన్ని పాఠ్యాంశాల ద్వారా బట్వాడా చేయాలి వాళ్ళ నరాల్లోకి అని కుట్ర. విద్యావనాల్లోకి చొరబడి మూర్ఖత్వాన్ని పిచికారీ చేస్తుంది. పాఠ్యపుస్తకాల పుటల్లోకి దూరి తోకాడిస్తుంది కాలసర్పం. చరిత్ర పుటలను నమిలి మింగేసి అసత్యాలను విసర్జిస్తుంది. చిగురించే కొమ్మలపై చీడపురుగుల్ని ఉసిగొల్పుతుంది. ఈ మట్టిలో మొలకెత్తిన ఆకుపచ్చ నెలవంకలపై కారు చీకట్లను కుమ్మరిస్తుంది కాలసర్పం. అసలు ముస్లిములు దేశభక్తులే కాదు అని మనం చూస్తున్నాం. ఈ మట్టిలో మొలకెత్తిన ఆకుపచ్చ నెలవంకలపై కారు చీకట్లను కుమ్మరిస్తుంది. నాకు నీడనిచ్చే ఆదర్శ ప్రజాస్వామ్య సూత్రాలను చెరిపేసి గుట్టు చప్పుడు కాకుండా కుటిల గీతల్ని లిఖించాలని కుట్ర చేస్తుంది కాలసర్పం. వచ్చే ఐదేళ్ల తర్వాత మళ్ళీ వస్తే రాజ్యాంగం ఉంటుందో లేదో తెలియదు మనందరికీ. ఆ రకమైన ప్రమాదంలో ఉన్న భగవద్గీత ఇంకొకటో రాజ్యాంగంగా వచ్చే అవకాశం లేకపోలేదు. నాకు నీడనిచ్చే ఆదర్శ ప్రజాస్వామ్య సూత్రాలను చెరిపేసి గుట్టు చప్పుడు కాకుండా కుటిల గీతల్ని లిఖించాలని కుట్ర చేస్తుంది కాలసర్పం. భరతమాత నుదుటి రాతను రాసిన జ్ఞానమూర్తికి దండలు వేస్తూనే ఆ మహనీయుని ఆశయ స్ఫూర్తిని అమాంతం ఉరితీస్తుంది కాలసర్పం. ఇందాక విద్యాసాగర్, మన ఎన్జే విద్యాసాగర్ అని ఎప్పుడు ఒక రాజకీయ చైతన్యం రావాలి అని మేము విద్యార్థిగా ఉన్నప్పుడు సెంట్రలిస్టులకు వచ్చి కూడా మాకు నూరు పోసేవాడు. అంటే పొలిటికల్ అవేర్నెస్ లేకుండా క్రియేటివ్ అవేర్నెస్ దండగా అని చెప్పి ఒక్కోసారి కోపం వచ్చేది. ఇదేంటి అసలు కవిత్వం రాసిన మళ్ళీ రాజకీయ, అది తర్వాత అర్థమైంది అది నిజమని.
ఇప్పుడు అప్పుడు కవిత్వం ఆయన కూడా రాస్తున్నాడు.
అప్పుడు కవిత మంచి కవిత రాసేవాడు. ఆ అద్భుతమైన చమత్కారం. శివసాగరు శివసాగర్ని కత్తి పద్మారావుని కలిపితే ఎట్లుంటుందో ఆయన ఉపన్యాసం అట్లుండేది ఒకప్పుడు. అలా అలా సాగర్ కూడా నేను ముందుకెళ్ళటానికి ఒక చాలా ఇన్పుట్స్ ఇచ్చాడు. వైజ్ఞానిక సైనికులకు సమాధి కట్టి దొంగ బాబాల పాదాలను నాకుతుంది. వైజ్ఞానిక సైనికులకు సమాధి కట్టి దొంగ బాబాల పాదాలను నాకుతుంది. భలే మంచి చౌకబేరమంటూ జాతి సౌభాగ్యాన్ని ధారపోసి కార్పొరేట్ బేహారితో రమిస్తుంది కాలసర్పం. పత్రహరితానికి పురుడు పోసిన సూర్యకిరణాలని కూడా బహిష్కరించే ఆధ్యాత్మిక అంధత్వంతో తైతక్కలాడుతుంది కాలసర్పం. మూలాలను తెగ నరుగుతూనే ఫలాలను భక్షించాలని పరుగులు తీస్తుంది. జగమంతా విద్వేషాగ్ని రగిలించి ఓటు ఫిడేలు వాయిస్తుంది కాలసర్పం. విద్వేషాన్ని రగిలిస్తూ ఓటు ఫిడేలు వాయిస్తుంది. ఎవరు ఈ కాలసర్పం చెప్పాలి, ఎక్కడో చోట చివర్లో చెప్పాలి. పాటకు పాటకు విధేయంగా ఉండాలి. త్రివర్ణ పతాకం ఊర్ధ్వవర్ణంలో మనువు రాసిన వాక్యంలా మహా వంకర్లు పోతుంది కాలసర్పం. డైరెక్ట్గా సాఫ్రన్ టీ అనాలా, డైరెక్ట్గా కాషాయం అనాలా? ఆలోచించి ఆలోచించి ఏం చేయాలి ఏం చేయాలి? త్రివర్ణ పతాకం ఊర్ధ్వవర్ణంలో, మూడు మూడు వర్ణాల్లో పైదే కాషాయం, చెప్పనవసరంలా. త్రివర్ణ పతాకం ఊర్ధ్వవర్ణంలో మనువు రాసిన వాక్యంలా మహా వంకర్లు పోతుంది కాలసర్పం. ఈ కాలసర్పాన్ని దగ్ధం చేయాలని ఈ నాగస్వరం తీసుకొచ్చాను అందరి స్ఫూర్తితో. అందరికీ ధన్యవాదాలు. Thank you.
Doctor Koi Koteswararao గారు, మీరు చాలా సంక్షిప్తంగా అమూల్యమైనటువంటి సాహిత్య విషయాలను తెలియజేసినందుకు మా అందరి పక్షంగా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి కాపు సన్మానం అయినాక ఓట్ ఆఫ్ thanks okay, మీరు రండి. శ్రీనివాస్ గారు రెండు నిమిషాలు మీ యొక్క స్పందన తెలియజేయవలసిందిగా మనం.
మిత్రులారా, ఇప్పటిదాకా కోటేశ్వరరావు గారు కవిత చదివి వినిపించారు, కాలసర్పం. ఈరోజు మన భారతీయుల ముందు ప్రధానమైనటువంటి కర్తవ్యం ఈ కాలసర్పాన్ని కోరలు పీకటమే. దానికి అన్ని రకాల తాత్విక స్రవంతులు, అన్ని ఉద్యమ స్రవంతులు అందరం కూడా విశాల ఐక్యతతోటి మన మధ్య ఉన్న సిద్ధాంత రాద్ధాంతాల్ని పక్కన పెట్టి ఎలా సర్దుబాటు చేసుకుంటాం అలా చేసుకొని ఆ కోరలు పీకపోతే మన భారతీయులకి జీవనం లేదు. అందుకని వాస్తవంగా నాకు ఈ కవిత్వం దీని మీద నాకు పెద్దగా అవగాహన లేదు. కానీ కోయికోటేశ్వర గారి ఉపన్యాసం చాలా విన్నాను, రెగ్యులర్గా దాదాపు ప్రతి వ్యాసం చదువుతూ ఉంటాను. నిన్న అంతకుముందు కూడా నాలుగైదు సార్లు ఫోన్ చేసి వైర్ తెలుగులో తీసుకొస్తున్నాం, దానికి రాయండి సార్ మీరు అని చెప్పని కూడా మాట్లాడటం జరిగింది. రమణ ఫోన్ చేసి ఇట్లా పెడుతున్నాము అంటే, అంటే గుంటూరులో ఈ మన మంచి పుస్తకం పేరుతోటి, అట్లనే గుంటూరు రీడర్స్ క్లబ్ పేరుతోటి వివిధ సంస్థల్ని కలుపుకొని పుస్తకాలు చదివితే ముందుగా ఒక మీటింగ్ ఉన్నదానికంటే ఏదో ఒక వ్యాసం చదివిన దానికంటే పుస్తకం చదివితే ఎక్కువ జ్ఞానం వస్తుంది అనేది మా అవగాహన. అందుకని ఈ పుస్తకాలను చదివించాలి, అందులో మంచి పుస్తకాలను చదివించాలనే ఎజెండాతోటి మేము పనిచేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈ పుస్తక పరిచయ నిర్వహణకు కూడా నేను మేము భాగస్వాములయ్యాం. మన రమణ ఇనిషియేటివ్ తీసుకొని దీన్ని చేశాడు. నాతో సంప్రదించి వాస్తవంగా నేను దీంట్లో పెద్ద పాత్ర, నేను జనానికి ఎప్పుడు మీటింగ్లానే సమాచారం తెలియజేయటమే జనరల్గా వస్తూ ఉంటారు. గుంటూరులో ఇది ఒక రెగ్యులర్గా మేము నెలకు ఒక పుస్తకం మీద రోజంతా మధ్య మధ్యలో సాయంత్రం పూట పెడతా ఉన్నాం. ఈ గుంటూరులో ఉండేవాళ్ళు ఎక్కువ మంది కాబట్టి మీరు కూడా ఆ కార్యక్రమానికి కూడా రండి. అందరం చదువుకొని జ్ఞానం పొంది ఈ పెద్ద శత్రువుని ఓడించడానికి ఒక విశాల ఐక్యతని మన మధ్య నిర్మించుకునేదానికి మనం ఆ బాటలో నడవాలని. అట్లా ఈరోజు మేము ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు మన కోటేశ్వరరావు గారిని సత్కరించేటువంటి కార్యక్రమాన్ని కొనసాగించవలసింది.
వాస్తవంగా నిన్నటి వరకు కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల హడావుడి ఉంది, చాలామంది ఒత్తిడి ఉంది, సభ ఎట్లా జరుగుతుంది అనుకున్నాం. కానీ చాలామంది ఈ కార్యక్రమానికి విచ్చేశారు. మంచి అదే అందరికంటే ముఖ్యంగా వేదిక మీద ఉన్న పెద్దలందరూ వాళ్ళ సమయాన్ని, చాలా విలువైన సమయాన్ని వెచ్చించి వచ్చారు. అందరికీ సత్కారం చేయట్లేదులే కానీ మన పుస్తక రచయిత అయినటువంటి కోయి కోటేశ్వరరావు గారికి సత్కారం చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఒక చిన్న అనౌన్స్మెంట్, పన్నెండవ తారీఖు ఏప్రిల్ పన్నెండవ తారీఖు గుంటూరు శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జై భీమ్ జనగానం అంబేద్కర్ పాటల పండుగ ఒక కార్యక్రమం చేస్తా ఉన్నాం. దాదాపు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కవులు గాయకులందరూ ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. ఆ కార్యక్రమం వాస్తవంగా అయితే ఆ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయాలనుకుంటున్నాం. దాంట్లో అందరినీ కవులందరినీ సత్కరించే పని చేస్తాం. ఈ కార్యక్రమంలో కోయికోటేశ్వరరావుని సత్కరించవలసిందిగా ప్రముఖ కవి, అందరికంటే ముందు ఈ హాల్లోకి అడుగుపెట్టినటువంటి డాక్టర్ భూసురపల్లి వెంకటేశ్వర్లు గారిని వేదిక మీదకి వచ్చి సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా చివరుండి మొత్తం అంబేద్కర్ దళిత బహుజన ఫ్రంట్ ఉద్యమానికి ఆద్యుడు, ఈ మొత్తం ఆంధ్రనాట దళిత ఉద్యమాన్ని నడిపినటువంటి మా అన్న కొరి వినయ్ కుమార్ అన్న ఇద్దరు వచ్చి అన్నను సత్కరించవలసిందిగా పెద్దలందరూ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కోటేశ్వరరావు సుధాకర్ని చూశాక సుధాకర్ కంటే పెద్దోడు అనిపించటంలా. పెద్ద ఎదిగే వాళ్ళకి తమ్ముడు, పుట్టే వాళ్ళకన్నా. కానీ కోటేశ్వరరావు జాషువాకి ఒక చిన్న విషయం అండి, వారసుడు లేకపోతే, తరువాతి వాళ్ళు లేకపోతే ఎప్పుడు ఎవడు పైవాడు ఉండడు. పైవాడిని గుర్తుపెట్టుకోవడానికి ఎవడికి ఓపిక లేదు. పై వాళ్ళని గుర్తుపెట్టుకొని మేము గుర్తుపెట్టుకొని ఉంటాం అనే వాళ్ళు ఎవరు లేరు. వెనకవాడు మోస్తూ ఉండాలి. జాషువాని అద్భుతంగా మోస్తాడు కోటేశ్వరరావు. ఇంకొక మాట ఏమిటంటే, ఇంకా కోటేశ్వరరావు పొన్నూరు నుంచి బయటపడలా. ఇంకా భాషలో మా జాషువా వాడిన భాష రావడంలా. జాషువా చాలా గొప్పగా చదువుకొని కూడా, ఆయన కావ్యాలన్నీ చదువుకొని కూడా ఆయన భాషను ఆయన నిర్మించుకున్నాడు. కోటేశ్వరరావు ఇంకా దగ్ధం చేస్తే కాడనే ఉన్నాడు, మంట పెట్టే కాడు లేడు. దగ్ధం చేస్తూనే ఉన్నాడు. ఆ దగ్ధం నుంచి మంటలోకి రావాలా, వస్తాడు కూడా. కానీ ఆ, ఒక్క మాట ఏమిటంటే, అద్భుతమైన కవిత్వం రాశాడయ్యా. ఈ అందరూ చదవండి, చదవటం లేదు, దయచేసి చదవండి. చదివితే తప్ప, ఏడి మంచి పుస్తకం అబ్బాయి, చదివితే తప్ప ఏమి రాదు. ఊరికే వినడం, ఊరికే కాస్త ఒక మాట చెప్పడం, ఊరికే ఒక మాట వినడం, వీటి వల్ల ఏమి రాదు. చదవండి, చదవండి. చదివితేనే విముక్తి, చదివితేనే బయటపడగలం, చదివితేనే మనం మనుషులం కాగలం. ఎన్నాళ్ళున్నా బానిసగానే ఉంటాము. ఇప్పుడు ఇక్కడ కుదిరింది కూడా చదువుకున్న వాళ్ళమే ఉన్నాం. కొన్ని లక్షల మంది దళితుల్లో, కొన్ని లక్షల మంది కోట్ల మంది బహుజనుల్లో, లక్ష కోట్ల మంది దళితుల్లో చదువుకున్న నలుగురమే ఇక్కడ ఉన్నాం.
చదివించండి, చదువుకోవడం చదివించడం కూడా చేయండి. నమస్కారం, సెలవు.
Thank you sir Bosupalli Venkateswara గారికి. అలాగే ఒక ముఖ్యమైన వ్యక్తిని ఇక్కడ మనం మీ అందరికీ పరిచయం చేయాలి. అన్న పేరు తెలుసు కానీ మనకి తొంభై మూడులోనే ఆంధ్ర విశ్వవిద్యాలయంలో దళిత సాహిత్యం మీద మొట్టమొదటి యూనివర్సిటీలో సెమినార్ పెట్టిన దార్శనికుడు అన్న ప్రొఫెసర్ కొండపల్లి సుదర్శన్ రాజు గారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో మూడు దశాబ్దాల పాటు ఆచార్యుడిగా చేసి దళిత సాహిత్య వికాసానికి అప్పుడే దళిత సాహిత్య సమితి ఏమన్నా చెప్ప ఆ దళిత సాహిత్య పీఠం పెట్టి చాలా బుక్స్ తీసుకొచ్చారు. వారు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది అన్న. Thank you అన్న.
వందన సమర్పణ నల్లపు నీలాంబరం భీమసేన సేవాదళ.
ఈనాటి కార్యక్రమానికి పెద్దలు, గౌరవనీయులు అందరూ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. జై భీమ్.